TikTokers అందరు బాగున్నారు కదా. సారీ, నేను వెళ్ళబోతూ మళ్ళీ నాకు గుర్తుకొచ్చింది నా అవుట్ఫిట్ చూపిద్దామని. సో సో ఇది డ్రెస్ కొద్దిగా లూజ్గా ఉంది, నాకంటే పెద్ద సైజ్ అనుకుంటాను. చూసారా? సో ఇది యాక్చువల్గా మంచిగా వస్తుంది, నెక్ నెక్ ఇట్లా వస్తుంది, అందమైన పాపాయి. సో అదనమాట. ఇది మొన్న చూసింది నా బర్త్డేది, రెండు ఒకటేసారి కొన్నా మా అమ్మతో వెళ్ళినప్పుడు షాపింగ్కి. సో అదనమాట. చెప్పులు ఏం వేసానో కనిపిస్తున్నాయా? అంటే కంఫర్టబుల్గా నడవడానికి క్యాజువల్ డ్రెస్ అన్నట్టు. అండ్ బ్యాగ్ ఇది. ఈరోజు హెయిర్ స్టైల్స్ మార్చాను, నేనే కట్ చేసుకున్నాను హెయిర్, కొద్దిగా ట్రిమ్ చేశాను అంతే వెనక. సో బ్యాగ్ ఇలా వేసుకున్నాను. ఇప్పుడు డిన్నర్కి వెళ్తున్నా స్టేక్ హౌస్కి నా ఫ్రెండ్ తోటి. ఫ్రెండ్ అనేది ఎవరో చూడండి, పోస్ట్ చేస్తా. మీకు ఆల్రెడీ తెలుసు, ఆ ఫ్రెండ్ ఒకసారి వచ్చింది, దానికి కొందరు పిచ్చమొహాలు కామెంట్ కూడా చేశారు, దానికి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఆ ఫ్రెండ్ తోటి నాకు నా బర్త్డే డిన్నర్, నన్ను తీసుకెళ్తుంది నా బర్త్డే కదా అని, కాదని లేకపోయాను. సో వెళ్తున్నాను. సో ఈ రెండిట్లో ఏది వేసుకోమంటారు కోటు? ఇది వేసుకోనా? ఇది సీకే బ్రాండ్. లేదంటే ఇది కూడా రెండు కార్లో పడేస్తాను. ఇది యాక్చువల్గా ఇప్పుడు అసలు చాలా బాగుంది, అసలు మనకు అవసరం లేదు, బట్ నాకు కొద్దిగా వెనక ఓపెన్ ఉంది కాబట్టి ఎందుకైనా మంచిదని తీసుకెళ్తున్నా. ఒకవేళ రెస్టారెంట్లో చల్లగా ఉంటే ఇది వేసుకుంటా, I don't know. రెండు కార్లో పడేస్తా, చూద్దాం. సో అది మర్చిపోయాను, జ్యువెలరీ చెప్పలేదు కదా. పర్ల్స్వి ఇది కొద్దిగా ఫ్యాన్సీగా వస్తుంది చూసారా, ఇది వెనక నుంచి వస్తుంది ఇది గుండు. అండ్ ఇది మేసీస్లో కొన్నాను ఎప్పుడో లాంగ్ బ్యాక్. నాకు పర్ల్స్ ఎక్కువ ఎందుకు అచ్చి రాదనే అభిప్రాయం నాకు. బాయ్ అండి, take care, love you all, be happy, bye bye లూ.